Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూ స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో, అది ఉద్యోగం చేయడం రావడమో లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ ఐదు వేలకు పదివేలకు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా వందకు వంద శాతం జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతను మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి, మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక చంద్రుడి విషయానికి వస్తే అసలు చంద్రుడు ఏ ఏ వృత్తి ఉద్యోగాలకి కారకత్వాలు వహిస్తాడు, అది ఎలా తెలుసుకోవాలి అనే విషయానికి వస్తే ముఖ్యంగా మెయిన్గా చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు అవ్వచ్చు, లేదంటే రాసులు కర్కాటక రాశి అవ్వచ్చు, లగ్నం కర్కాటక లగ్నం కావచ్చు, లేకపోతే చంద్ర మహాదశ నడవచ్చు. వీళ్ళు చంద్రుడికి సంబంధించిన వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం చాలా మంచిది. అయితే చాలామంది కనుక్కుంటూ ఉంటారు, నాకు ఈ వ్యాపారం అయితే కలిసి వస్తుందా అని. అది చంద్రుడు బలంగా ఉంటేనే చంద్రుడికి సంబంధించిన వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ముందుగా మనం చంద్రుడు ఏ ఏ వృత్తి ఉద్యోగాలకి అధిపతిగా ఉంటాడు, కారకత్వం వహిస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. చంద్రుడు వైట్ కలర్, వైట్ కలర్ అంటే ఏంటంటే నర్సులు, అలాగే సిడి సిఐడి ఆఫీసర్లు, వైట్ కలర్ వేసుకునే వాళ్ళందరికీ కూడా చంద్రుడు అధిపతిగా ఉంటాడనమాట. ఆ జాబులన్నీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్యాంట్ షర్టు కూడా వాళ్ళు వైట్ కలరే వేసుకుంటారు. ఆడవాళ్ళు అయితే నర్సులు, ఇలా అనమాట. దీంతోపాటు వైట్ కలర్ వస్తువులు వచ్చేసరికి అంటే ఏంటంటే పౌడర్ బిజినెస్లు, పాలు, పెరుగు, కాస్మెటిక్స్, వైట్ కలర్ కాస్మెటిక్స్, వీటిలన్నింటికి సంబంధించి కూడా చంద్రుడు అధిపతిగా ఉంటాడు. ఇవి కూడా డైరీ ఫార్మ్స్ పెట్టడం, పాలు అమ్మడం, పాల ప్యాకెట్లు తయారు చేసి అమ్మడం, ఇలా అన్నమాట. అలాగే కొంతమంది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, పిండిలు రుబ్బి అమ్మడం, ఇలాంటి వ్యాపారాలన్నింటికి కూడా వైట్ కలర్ వచ్చే వ్యాపారాలన్నింటికి కూడా చంద్రుడి అధిపతిగా ఉంటాడు. వీటితో పాటు ఫ్రూట్స్ బిజినెస్, ఏ ఫ్రూట్స్ అయినా అన్ని ఫ్రూట్స్ బిజినెస్కి కూడా చాలా వరకు చంద్రుడే అధిపతిగా ఉంటాడు. ఫ్రూట్ బిజినెస్ కలిసి రావాలన్నా చంద్రుడు బలంగా ఉండాలి. నేను ఈ బిజినెస్ పెడతానండి, ఇది కలిసి వస్తుందా అంటే చంద్రుడు బలంగా ఉంటేనే ఆ ప్రత్యేకమైన బిజినెస్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ బిజినెస్ కొన్నాళ్ళ పాటు బాగానే ఉన్నప్పటికీ కూడా ఆ బిజినెస్లోనే ఒక్క చాలా దెబ్బ తగిలే అవకాశం ఉంటుందన్నమాట. కొన్నాళ్ళు బాగానే అనిపిస్తుంది, తర్వాత దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వృత్తి వ్యాపారాలను సెలెక్ట్ చేసుకోవాలి. జాతకం లేని వాళ్ళు కనీసం పేరు బలం ప్రకారమైనా సరే చూయించుకుని నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి, లగ్నాన్ని బట్టి మీకు వ్యాపారం కలిసి వస్తుందో లేదో తెలుసుకుని వ్యాపారం చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక చంద్రుడు పెరుగు, నెయ్యి అంటే పాల సంబంధ ఉత్పత్తులు అన్నిటికీను, అలాగే వాటిలతో చేసే స్వీట్స్ వీటికి సంబంధించి కూడా చంద్రుడే అధిపతిగా ఉంటాడు. కాబట్టి వాటికి కూడా మీకు కలిసి వస్తుందో లేదో తెలుసుకోవాలంటే చంద్రుడి బలాన్ని చూసుకోవాలి. ఇక దీంతోపాటు కర్పూరం, వెండి వస్తువులు ఇవి కూడా వైట్ కలర్లోనే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్పూరం తయారు చేసేవాళ్ళు, అలాగే వెండి వస్తువులు తయారు చేసేవాళ్ళు, రకరకాల డిజైన్లు చేసేవాళ్ళు, వీళ్ళకు కూడా చంద్రుడు బలంగా ఉంటే వ్యాపారాలన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరన్నా డైరీ ఫార్మ్స్ పెడదాం పెడదాం అనుకున్నా, మిల్క్ బిజినెస్ చేద్దాం అనుకున్నా చంద్రుడు ఎంత బలంగా ఉన్నాడో చూసుకోవాలి. ఇక దాంతోపాటు దుస్తులు సంబంధించి కొంతమంది ఓన్లీ ఇప్పుడు రామరాజ్ కాటన్స్ ఇలాంటివి చూస్తాం, అందులో వైట్ కలరే ఉంటుందన్నమాట. ఈ వైట్ కలర్ సంబంధించి ఓన్లీ అమ్మేవాళ్ళు ఉంటారనమాట. ఫ్రాంచైజ్ తీసుకుందాం అనుకుంటారు, ఇలాంటి వాళ్ళకు కూడా చంద్రుడు బలంగా ఉండాలి. మెయిన్గా వైట్ కలరు, వైట్ కలర్కి సంబంధించిన ప్రతి దానికి కూడా చంద్రుడే అధిపతిగా ఉంటాడు. ఇక నీళ్లలో నీళ్లకు సంబంధించి వాటర్ ప్లాంట్స్ పెడుతున్నారు ఎక్కడ పడితే అక్కడ, దానికి సంబంధించి కూడా చంద్రుడు అధిపతిగా ఉంటాడు. అలాగే నీళ్లలో పెరిగే జీవులు, చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, ఇలా ఇలాంటి వాటిని అమ్మడం, ఎక్స్పోర్ట్ చేయడం, లేకపోతే రెస్టారెంట్లు పెట్టడం, ఇలాంటి వాటికి కూడా కొంతవరకు నాన్ వెజ్కి సంబంధించి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ వ్యాపారాలకు కూడా చంద్రుడు బలంగా ఉంటేనే మంచి బిజినెస్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ చంద్ర మహాదశలోనే మంచి బిజినెస్ వచ్చే అవకాశం ఉంటుంది. చంద్రుడు బలంగా లేకపోతే ఈ సముద్రానికి సంబంధించి, నదికి సంబంధించి వస్తువులు వాటికి దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. ఇక దీంతో పాటు శని గనక ఇతరి గ్రహాలతో సంబంధం ఉంటే, ఇప్పుడు సపోజు చంద్రుడికి కుజుడు సంబంధం ఉంటే, చంద్ర కుజులు కలిసి ఉన్నారనుకోండి, మీకు బాయిలర్ వ్యాపారం అనేది బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ చంద్రుడు శనితో కలిసి ఉన్నాడు అనుకోండి, వీళ్ళకి స్టోన్స్ అంటే ఏంటంటే మార్బుల్స్, లేకపోతే జమ్ స్టోన్స్, ఇటుకలు, ఇలాంటి వ్యాపారాలు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు గురువుతో కానీ బుధుడితో కానీ కలిసి ఉంటే వీళ్ళు ఎవరికైనా సలహాలు ఇచ్చేవాళ్ళుగా అనమాట, ఆడిటర్స్గా, లేకపోతే ఎవరికైనా హెల్ప్ చేసేవాళ్ళుగా, అంటే ఏంటంటే సర్వీసే, ఈ సేవ ఇలా ఉంటాయి కదా, కన్సల్టెన్సీస్, ఉద్యోగాలు ఇప్పించడం, ఇలాంటివన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా పై పైన చూసుకుంటే మాత్రం చంద్రుడికి సంబంధించి వైట్ కలర్ అనేది ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి వైట్ కలర్కి సంబంధించిన ఉద్యోగాలు బాగా కలిసి వస్తాయి. ఇంకా మిగతా లోతుగా అనేది జాతక చక్రం చూసుకుని ముందుకు వెళ్ళడం మంచిది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.